రోజు బయ్యారం మండల కేంద్రంలో మరి లంబాడి జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత రెండు నెలల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, లంబాడీలపై జరుగుతున్న దుష్ప్రచారం, దాడులు, మా యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కొంతమంది రాజకీయ నాయకులు మరి చూస్తున్నారు. రెండు తెగల మధ్య కావాలని గొడవలు సృష్టించి మరి యొక్క వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం, వారి యొక్క స్వార్థం కోసం రెండు తెగల మధ్య గొడవలు క్రియేట్ చేయడం మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రేపు పద్నాలుగో తారీఖున కొత్తగూడెంలో లంబాడీల ఆత్మగౌరవ మహార్యాలీ ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇక్కడ బయ్యారం మండలం నుంచి కూడా అందరూ ఇక్కడ ఉన్న లంబాడి సోదరులు, మేధావులు, ఉద్యోగస్తులు, రాజకీయాలకు అతీతంగా అందరూ భారీ ఎత్తున తరలిపోయి ఆ యొక్క ర్యాలీని జయ విజయప్రదం జయప్రదం చేయాలని ఇక్కడున్న మా కుల పెద్దలకు, మేధావులకు, ఉద్యోగస్తులకు, మరి మా లంబాడి సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం.